పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం గిరిశిఖర గ్రామంలో కంటైనర్ ఆసుపత్రిని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి ప్రారంభించారు. గిరిజనులకు డోలీ మాతలు తప్పించేందుకు ఈ ఆసుపత్రి ఎంతగానో దోహదపడుతుంది అని తెలిపారు. ఈ సందర్భంగా కరడవలసలో గిరిజన గర్భిణీలకు సీమంతాలు నిర్వహించారు.
బా, ఇన్ని మైకులు ఎందుకు? గ్రాఫిక్స్ పెట్టేసుకోండి. సో అందరికీ నమస్కారం. పార్వతీపురం మన్యం జిల్లాలో, అంటే దేశంలో, ఆ రాష్ట్రంలోనే మొదటిసారిగా ఈ కంటైనర్ హాస్పిటల్ గిరి వైద్య కేంద్రాన్ని ఇవాళ గౌరవ మంత్రి గారు ప్రారంభించడం జరిగింది. అంటే మేడం గారిని మొదటి రోజు కలిసినప్పుడు మాత్రమే నాకు చెప్పారు, మన గిరిజనులు ఇక్కడ గిరిశిఖర్ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి వైద్య సదుపాయం చేరువ తీసుకురావాలి, అనీమియా వాళ్ళు కూడా చాలామంది బాధపడుతున్నారు, ప్రాథమిక ఆరోగ్య సేవలు త్వరితగతిన మనం అందించడానికి ఏమైనా ఉంటే మనం మార్గాలు అన్వేషించాలని చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మేడం చెప్పినట్టు పర్మనెంట్ సొల్యూషన్ అయితే మాత్రం రోడ్లు వేయడం. సో రోడ్లు వేయడం వల్ల మాత్రమే 100% పరిష్కారం ఉంటుంది. బట్ ఇంటర్మీడియటరీగా మనకి ఏదైతే ప్రాథమిక ఆరోగ్య సేవలు అందించడానికి ఈ యొక్క మొబైల్ కంటైనర్ హాస్పిటల్స్ చాలా వరకు తోడ్పడతాయి.
కాబట్టి ముందు కారడవలస మనం మొదలుపెట్టి అలాగే ఇంకొక 4, 5 ఆల్రెడీ మనం ప్లాన్ చేస్తున్నాం.
చేసాం ఆల్రెడీ.
ప్రజెంట్ కారడవలసలో ఒకటి, సాలూరు మండలం, అది పిహెచ్సి తోనాం దగ్గర ఇది ఉంది కాబట్టి ఆ పరిధిలో ఉంది.
పెద్దగుడ్డ,
రెండవది పెద్దగూడ జిఎల్పురం మండలంలో తాడికొండ పిహెచ్సి దగ్గరలో దాన్ని కూడా పెడుతున్నాం.
పెద్దగుడ్డ, జీలుపురం,
అది రేపో ఎల్లుండి అది కూడా మొదలు పెట్టేస్తాం అక్కడ. ఎందుకంటే ఈ 15 రోజుల అసెంబ్లీ సమావేశాల వల్ల మనం అందరం అందుబాటులో లేకుండా అయిపోయాం.
పొరందనగూడ,
పొరందరగూడ అది కురుపాంలో, ఇది కూడా కొంచెం హిల్ టాప్ విలేజే, ముండింకోల్ పిహెచ్సిలో ఉంది ఇది.
కృప మండంగా.
అంటే అక్కడ చుట్టుపక్కల కూడా మీకు వివిధ గ్రామాలకి అందుబాటులో ఉండడానికి ప్రజెంట్ అయితే 3 ఉన్నాయి. ఇంకా అవసరం అనుకుంటే ఒక 2 కానీ 3 కానీ ఇవ్వడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రభుత్వం రెడీగా ఉంది. ఎందుకనంటే ఇది మనం ఇక్కడ సెటప్ చేయాలి అంటే తీసుకురావడానికి ఒక క్రెయిన్ కావాలి, తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇలాగ మన సర్పంచులు కూడా వెనక్కున్నారు, వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. ఇక్కడ తీసుకొచ్చి పెట్టాలి అని అంటే మనం ఇక్కడ గిరిజన గ్రామాలందరికీ కూడా వైద్యం అందుబాటులో ఉండాలి అని. ఎందుకంటే ముఖ్యంగా డోలీల మోతలు ఉండకూడదు అన్నది మా ప్రధానమైన కాన్సెప్ట్.